హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్ ఒకరు mutual funds గురించి detail గా explain చేయండి అని చెప్పి మెసేజ్ అయితే పెట్టారనమాట. సో వాళ్ళ కోసం ఈ వీడియో. mutual funds అంటే ఏంటి, మీకు ఏం తెలీదు అనుకున్న వాళ్ళు సో నా వీడియో పూర్తిగా చూస్తే మీకు detail గా అయితే అర్థమవుతుంది, ఎక్కడా స్కిప్ చేయొద్దు. సో ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబంలో mutual funds గురించి అయితే ఫస్ట్ తెలుసుకోవాలి. సో మనం చిన్న మొత్తంలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఎక్కువ రిటర్న్స్ వచ్చేదైతే mutual funds మాత్రమే. సో కాబట్టి ఎండ్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. mutual funds అంటే ఏంటి? ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే మనకు అది ఏంటో తెలియాలి కదా. సో mutual funds అనేది ఒక సామూహ పెట్టుబడి పథకం అన్నమాట. సో ఒక పెట్టుబడి పథకం అనుకోండి, మరీ ఎక్కువ తెలుగు మీకు అర్థం కాలేదు అనుకుంటే పెట్టుబడి పథకము. సో ఇక్కడ చాలామంది ఇన్వెస్టర్స్ అయితే తమ డబ్బునైతే కలిపి ఇస్తూ ఉంటారు, అంటే పెట్టుబడి పెడుతూ ఉంటారు. సో ఆ డబ్బుని ఒక ఫండ్ మేనేజర్ స్టాక్స్లో కానీ బాండ్స్లో కానీ గవర్నమెంట్ సెక్యూరిటీస్ లాంటి వాటిల్లో పెట్టుబడి అయితే పెడతాడనమాట. లాభం లేదా నష్టం అందరికీ సమానంగా ఉంటుంది, వారి పెట్టుబడికి అనుగుణంగా అయితే పంచబడుతుంది. ఫర్ సపోజ్ నేను 1 lakh పెట్టాను అనుకోండి, నాకు దానికి తగినట్టుగా నాకు లాభమైన నష్టమైనా వస్తుంది. సో 10 lakhs పెడితే దానికి తగినట్టుగా లాభమైన నష్టమైనా వస్తుందన్నమాట. సో అలాగైతే mutual funds అనేది వర్క్ అవుతుంది. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను mutual funds అంటే ఏంటి అని చెప్పి. ఇక్కడ వచ్చేసి mutual funds ఎందుకు, సెకండ్ స్టెప్లో mutual funds ఎందుకో చూద్దాము. సో చిన్న మొత్తంతో పెట్టుబడి మొదలు పెట్టచ్చు. ఫర్ సపోజ్ 100 నుంచి 500 ఇలాగనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. SIP అంటే 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇలా చిన్న మొత్తంలో మనం పెట్టుబడి మొదలు పెట్టచ్చు. నెక్స్ట్ వచ్చేసి నిపుణులు ఉంటారు కాబట్టి మనకు స్టాక్ మార్కెట్లో నాలెడ్జ్ లేకపోయినా వాళ్ళు డీల్ చేసుకుంటూ ఉంటారు. సో కాబట్టి mutual funds అనేది బెస్ట్ అని నేను చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి రిస్క్ డైవర్సిఫికేషన్. అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే వేర్వేరు కంపెనీల్లో వేర్వేరు సెక్టార్స్లో అయితే మన మనీని ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తారు. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో mutual funds ఎందుకు అని మీరు అనుకుంటే సో ఇది మీకు ఆన్సర్ అన్నమాట. మనకి తక్కువ పెట్టుబడి పెట్టుకోవచ్చు, అలాగే మనం ఎక్కువ సెక్టార్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తారు. సో లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అయితే వస్తుంది. నెక్స్ట్ థర్డ్ స్టెప్ ఏంటి అంటే మ్యూచువల్ ఫండ్స్లో రకాలు ఏంటి. సో మీరు అనుకోవచ్చు ఎన్ని రకాలు ఉంటుందండి mutual funds అని చెప్పి. సో ఫస్ట్ వచ్చేసి ఈక్విటీ mutual funds. ఇందులో వచ్చేసి స్టాక్స్లో పెట్టుబడి పెడతారు. సో రిస్క్ ఎక్కువ, రిటర్న్స్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు రిస్క్ చేయగలుగుతున్నారు అంటే మీకు రిటర్న్స్ కూడా ఎక్కువ వస్తుంది. రిస్క్ చేయలేరు అనుకుంటే రిటర్న్స్ కూడా అంత ఎక్కువ రాదనమాట. సో అది మన మార్కెట్ స్టాండర్డ్స్ బట్టి ఉంటుంది. ఇది వచ్చేసి ఈక్విటీ mutual funds. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
డెబ్ట్స్ mutual funds అంటే బాండ్స్, గవర్నమెంట్ సెక్యూరిటీస్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయడం. రిస్క్ తక్కువ, రిటర్న్స్ అయితే స్టేబుల్గా అయితే ఉంటుంది. ఇది సెకండ్ ఫండ్ అన్నమాట. Next hybrid funds. Hybrid funds వచ్చేసి ఈ రెండు మిక్స్ చేస్తే హైబ్రిడ్ ఫండ్స్ అంటారు. ఈక్విటీ ప్లస్ డెబ్ట్స్ రెండు మిక్స్ చేస్తే మనకి హైబ్రిడ్ ఫండ్స్ అవుతుంది. సో రిటర్న్స్ ఎక్కువ ఉంటుంది, రిస్క్ ఎక్కువ ఉంటుంది. లేదు రిస్క్ తక్కువ ఉంటుంది, రిటర్న్ స్టేబుల్ అయినా ఉంటుంది. సో బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. ఈ రెండు కలిపి అయితే మనకు హైబ్రిడ్ ఫండ్స్లో వర్క్ అవుతుంది. ఫోర్త్ వన్ వచ్చేసి ఇండెక్స్ ఫండ్ are ETFs. ఒక ఇండెక్స్ ఫండ్ అంటే మనకు నిఫ్టీలో, సెన్సెక్స్లో అయితే మనం ఫాలో అయ్యి ఈ మనీ అనేది మనకి పెరగడమో తగ్గడమో చేస్తూ ఉంటుందన్నమాట. సో ఫోర్త్ వన్ వచ్చేసి ఇండెక్స్ ఫండ్ అనమాట. ఇలా 4 టైప్స్ ఆఫ్ ఫండ్స్ అయితే మనకి మార్కెట్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ స్టెప్ ఏంటి అంటే మ్యూచువల్ ఫండ్స్ని ఎలా ఎంచుకోవాలి అంటే మనం ఎలా చూస్ చేసుకోవాలి. ఫర్ సపోజ్ మీ గోల్ ఏంటి, లాంగ్ టర్మ్లో కావాలా, షార్ట్ టర్మ్లో కావాలా? సో మీకు తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, మాకు లాంగ్ టర్మ్లో మంచి డబ్బులు వచ్చినా పర్లేదు అంటే మీకు లాంగ్ టర్మ్ బెస్ట్. లేదు ఎక్కువ మనీ పెడుతున్నారు, మాకు ఇప్పుడే షార్ట్ టర్మ్లో మనకు డబ్బులు వచ్చేయాలి అనుకుంటే మీకు ఎక్కువ మనీ పెట్టి షార్ట్ టర్మ్ అయితే బెస్ట్ అనమాట. ఇందులో వచ్చేసి రిస్క్ కెపాసిటీ, మీరు ఎంత రిస్క్ తీసుకోగలరు అనేది చూసుకోండి. రిస్క్ కెపాసిటీ అంటే మనం ఎంత రిస్క్ చేయగలుగుతాము అనేది ఫస్ట్ మీకు మీరే డిసైడ్ చేసుకోండి. సో దాన్ని బట్టి మీరు mutual funds అనేది చూస్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫండ్ పర్ఫార్మెన్స్ కూడా మనం చూడాలి. గత 3 to 5 ఇయర్స్లో రిటర్న్స్ ఎలా ఉంది అని చెప్పి చూసుకొని మనం mutual funds అనేది చూస్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫండ్ మేనేజర్ ఎక్స్పీరియన్స్ కూడా చూడాలి. మంచి ట్రాక్ రికార్డ్ ఉన్న ఫండ్ని అయితే మనం చూస్ చేసుకుంటే నష్టం ఎక్కువ ఉండదన్నమాట. సో అలా కూడా మనం చూస్ చేసుకోవచ్చు. Next expense ratio, management fee చాలా తక్కువ ఉండేలా చూసుకోండి. సో లేదంటే మనకి ఫీజు కట్ అవుతూ వస్తుందన్నమాట. సో ఇలా చూసుకోవాలన్నమాట. మనం mutual funds ఎలా చూస్ చేసుకోవాలనే దానికి కూడా మీకు ఆన్సర్ దొరికిందని నేను అనుకుంటున్నాను ఈ ఫోర్త్ స్టెప్ ద్వారా. నెక్స్ట్ ఫిఫ్త్ ఏంటి అంటే mutual funds ఎక్కడ మొదలు పెట్టాలి. ఇది చాలా మందికి తెలీదు. సో ప్రతి ఒక్కరూ ఎలా చేయాలో బా అది ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే చేసుకోవచ్చేమో, మనకు తెలియదేమో అని చెప్పి చాలామంది అయితే సైలెంట్గా ఉండిపోతారు. సో అలా ఉండకండి. ఇది వచ్చేసి డీమార్ట్ అకౌంట్ అయితే అవసరం లేదనమాట. డీమార్ట్ అకౌంట్ అసలే అవసరం లేదు. సింపుల్గా యాప్స్ ద్వారానే మొదలు పెట్టచ్చు. ఇక్కడ మీరు భయం అనిపించచ్చు అనమాట. సో యాప్లో పెట్టాలంటున్నారు, నెక్స్ట్ ఇక్కడ ఏదైనా మనకు రిస్క్ జరగచ్చేమో అని. మీకు అలాంటి ఇబ్బంది లేకపోయినా, మీరు ఒకవేళ అలాంటి ఇబ్బంది ఏదైనా వచ్చినా పర్లేదు, మీరు ఫస్ట్ వచ్చేసి ఒక బ్యాంక్కి వెళ్ళి అక్కడ కనుక్కోండి మీరు ఎలా ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి mutual funds ఎక్కడ మొదలు పెట్టాలి. సో డీమార్ట్ అకౌంట్ అయితే అసలు అవసరం లేదు. సో ప్రతి ఒక్కరికి వచ్చే డౌట్ ఇక్కడే అనమాట, mutual funds ఎలా మనం స్టార్ట్ చేయాలి అని చెప్పి. సో సింపుల్గా యాప్స్ ద్వారానే మనం మొదలు పెట్టచ్చు. ఆ యాప్స్ ఏంటి అంటే Groww app, Zerodha coin, Paytm money, ET money, AMC mutual fund company website వచ్చేసి for example HDFC AMC, ICICI AMC. ఇలాగా మనం యాప్స్ ద్వారానే మనం మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి అయితే పెట్టచ్చు అనమాట. సో మీకు తెలీదు అనుకుంటే ప్రతిదీ మనకి యూట్యూబ్లోనో లేదంటే గూగుల్లో కూడా మనకు ప్రతిదీ అవైలబుల్ ఉంది. వెళ్ళి సెర్చ్ చేసుకొని అయితే మనం మ్యూచువల్ ఫండ్స్ని అయితే స్టార్ట్ చేయొచ్చు. నెక్స్ట్ సెకండ్ ఏంటి అంటే కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. So PAN card, Aadhaar card, bank details అయితే అవసరం అన్నమాట కేవైసీ ప్రాసెస్కి. థర్డ్ వచ్చేసి ఎస్ఐపి అండ్ లంసమ్. ఈ టూ స్టెప్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఎస్ఐపి అంటే ప్రతి నెల చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయడము. లంసమ్ అంటే ఒకేసారి ఎక్కువ అమౌంట్, ఫర్ ఎగ్జాంపుల్ 10 lakhs, 20 lakhs అలా ఒకేసారి మనం లంసమ్గా పెట్టుబడి అయితే పెట్టేయడం అనమాట. సో ఇలాగా ఈ థర్డ్ స్టెప్ కూడా మీరు మెయిన్లీ చూసుకోవాలి. సో మీరు ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను, mutual funds ఎక్కడ మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎంత అమౌంట్ మనం వేసుకోవచ్చు అని చెప్పి. సో మనం ఫర్ సపోజ్ 500 నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు అనమాట. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఎస్ఐపిలు. సో కాబట్టి మాకు తక్కువ అమౌంట్తో మేము చేసుకుంటాము అనుకుంటే ఎస్ఐపి బెస్ట్. లేదు మాకు ఎక్కువ అమౌంట్ ఎక్కువ రిటర్న్స్ కావాలి అనుకుంటే లంసమ్గా కూడా మనం పెట్టుబడి అయితే పెట్టచ్చు. సిక్స్త్ స్టెప్ మొదలు పెట్టడానికైతే టిప్స్ అయితే ఇక్కడ చెప్పాను, చూసేయండి. ఫస్ట్ చిన్న మొత్తంలో ఎస్ఐపి ఇప్పుడే చెప్పాను కదా, 500 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ రావచ్చు మంత్లీ మంత్లీ. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఏ ప్లాన్ చూస్ చేసుకోవాలి అని చెప్పి డైరెక్ట్ ప్లాన్ అనేది ఎంచుకోవాలన్నమాట. సో ఫండ్ మేనేజర్స్ మనల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు, మీకు డైరెక్ట్ ప్లాన్ కావాలా ఇండైరెక్ట్ ప్లాన్ కావాలా అని చెప్పి. మాకు డైరెక్ట్ ప్లానే కావాలి అని చెప్పి మీరు ఎంచుకోవాలన్నమాట. సో డైరెక్ట్ ప్లాన్ ఏంటి అంటే మీరు డైరెక్ట్గా పెట్టుబడి పెడుతూ ఉంటారు, ఎవరికి మధ్యత్వం ఇవ్వాల్సిన అవసరం లేదు. సో కాబట్టి డైరెక్ట్ ప్లాన్ పెడితే మనకి ఎలాంటి నష్టం ఉండదన్నమాట. థర్డ్ స్టెప్ అంటే నష్టం మీన్స్ డైరెక్ట్ ప్లాన్ అంటే మొత్తం అమౌంట్ మనకే వచ్చేలాగా ఉంటుంది. సో థర్డ్ స్టెప్ వచ్చేసి షార్ట్ టర్మ్ కోసం పెడితే డెబ్ట్స్ ఫండ్స్ are liquid ఫండ్స్లో మనం పెట్టుబడి పెట్టచ్చు. సో లాంగ్ టర్మ్ అంటే 5 to 10 years మనం ఫండ్స్ని హోల్డ్ చేయగలుగుతాము అనుకుంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో అనేది మంచి ఆప్షన్. సో ఇలాగా మీరు ఈ 6 స్టెప్స్ యూజ్ చేసుకొని మ్యూచువల్ ఫండ్స్లో అయితే ఈజీగా మీ మొబైల్లోనే మీరైతే పెట్టుబడి అయితే పెట్టచ్చు అనమాట. మీకు ఇంకా క్లియర్గా చెప్పాననే నేను అనుకుంటున్నాను. పిన్ టు పిన్ explain అయితే చేశానన్నమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో నచ్చితే కనుక ఫాలో అవ్వండి. Take care, bye.